ఆంధ్రప్రదేశ్లో హత్య రాజకీయాలు నడుస్తున్నాయా, రాజకీయ హత్యలు జరుగుతున్నాయా? పార్టీలు వేరైనా, మొన్న వైసీపీకి సంబంధించిన లింగమయ్య, నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీరయ్య, పార్టీలు మారుతున్నారు కానీ మనుషులు వాళ్ళే, ప్రాణాలు అవే. కానీ ఇవి దీని వెనక నిజంగా రాజకీయ ప్రోద్బలం ఉందా? పార్టీల్లో ఒకరినొకరు శత్రువులుగా మారుకొని చంపుకుంటున్నారా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయా? కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు, రెండు కోణాల్లో ఉండొచ్చు, కానీ దానికి రాజకీయాలకు ముడిపెడుతున్నారు. మళ్ళీ మరొకసారి ఫ్యాక్షనిజం పెచ్చిమీరుతుంది అనే సంకేతాల, ఎవరు వచ్చినా సరే, ఎవరు అధికారంలో ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి అయితే తప్పదు అనే సంకేతాల. అది కూడా తాజాగా వీరయ్య చౌదరి హత్య అంటే ఆయన వచ్చాడంట, ఆఫీసులో కూర్చున్నాడంట, అందరూ అక్కడ ఎవరు లేరు, ఆఫీసులో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ఒక వ్యక్తి ఉన్నట్టున్నారు. వచ్చి నలుగురు, అది కూడా ఒక సినీ ఫక్కీలో మాస్కులు కట్టుకుని వచ్చి కత్తిపోట్లు, అది కూడా కాకపోతే ఒకళ్ళు 38 కత్తిపోట్లు అని రాశారు, కొంతమంది 52 కత్తిపోట్లు అని రాశారు. మొత్తానికి ఎన్నో కానీ కత్తిపోట్లు అయితే దిగినాయి. అంటే ఇంకా రేపొద్దున్న ఇదే కంటిన్యూ అయిపోతే ఇంకా పార్టీలకు అతీతంగా ఎవరినైనా నడు రోడ్డు మీద నడుస్తున్నా చంపేస్తారు, కూర్చున్నా చంపేస్తారు, ఎక్కడున్నా చంపేస్తారా? ఏంటి ఈ సంకేతాలు, ఏంటి ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న అప్పట్లో జరిగిన హత్యలు, మొన్న లింగమయ్య అనుకుంటా అనంతపురం దగ్గర ఈ నెల్లి పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి, నిన్న ఇది, అంటే మధ్యలో ఇంకా చాలానే జరిగినాయి, జరుగుతున్నాయి. వీటికి ఇంకా పులి స్టాప్ పడట్లేదు. రాజకీయ హత్యలా లేదంటే హత్య రాజకీయాలా?
వ్యక్తిగత కక్షల్ని రాజకీయాలకి ముడిపెడుతున్నాం మనం.
వాడేసుకుంటున్నారు.
కాబట్టి ఈ అట్లా పెరుగుతాయి. ఏ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్గానే చూడండి, అందులో దాని వెనకాల ఉన్న ఉద్దేశాన్ని చూడండి. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో ఏం కనబడుతుంది? ఇంకా పూర్తిగా రాకముందే రాజకీయం చొప్పించేసాం.
పెట్టేశారు. అవును.
ఫస్ట్ అయితే గనక నిజంగా రాజకీయమే ఫస్ట్ అయ్యి ఉంటే అనితెళ్ళి మామూలుగా ఆగుతుంది ఆవిడ? నాలుగు మాటలు ఎక్కువ చెప్పే మనిషే కదా.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆగుతారా? నాలుగు మాటలు ఎక్కువే చెప్పే మనిషే కదా. కానీ ముందు అదేం లేదు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి వైసీపీకి అదేదో రేషన్ మాఫియా దాంట్లో అన్నట్టు,
ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదో అంట కదా మధ్య.
రియల్ ఎస్టేటు, మద్యము, రేషను, ఈదర హరిబాబు గారికి ఇది అనమాట.
అవును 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 అవును.
ఇతను ఓ రకంగా ఆ ఏరియా ఈదర హరిబాబు అంతే.
అంతే, షాడో.
ఒకప్పుడు ఎమ్మెల్యేగా అతను వేల మెజార్టీతో ఇండిపెండెంట్గా గెలిచాడు. ఆ తర్వాత ఈ ప్లేస్ వచ్చేటప్పటికి అవతలకి వెళ్ళిపోవడంతో ఇతను అక్కడ ఎంపీపీ అయ్యాడు మాజీ.
ఎంపీపీ, అది కూడా మాజీ, ఇప్పుడు కాదనుకుంటా.
ఇతనికల్లా ఉన్నటువంటి ఏకైక అంశం ఏంటంటే సమస్యల్లా హైదరాబాద్లోనే ఎక్కువ ఉంటాడు, ప్లస్ వ్యాపారాలు అవన్నీ కోట్ల కోట్లే.
ఉంటాడట. అవును.
ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిలో లిక్కర్ బిజినెస్లు ఈయనయేనంట ఎక్కువ ఆ ఏరియాలో. అవన్నీ లిక్కర్దంతా కూడా సిండికేట్కి ఇతనే హెడ్ అట.
అవును. మొత్తం
అట్లాగే ఈ దాన్ని పేరేమంటారు, ఈ బియ్యం సిండికేటు ఇతనేనంట, రేషన్ సిండికేట్ ఇతనిదేనట.
రేషన్.
హ్మ్.
అన్నీ ఇక అతని చేతిలోనే నడుస్తున్నాయి.
హ్మ్.
లీడర్ల చేతికి ఇచ్చేసాము అన్నీ.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఆ మాట వినేటటువంటి పరిస్థితి తెచ్చాము.
హ్మ్.
దాంట్లో కడుపు మండటం ఉంటాయి, గొడవలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పూర్తిగా బయటకు వచ్చేదాకా ఆగుండాల్సింది.
హ్మ్.
ఈలోపు ఈ ప్రచారం చేసుకోనక్కర్లేదు. ఒకవేళ వచ్చినా అది తెలుగుదేశమో వైసీపీనో అని కాదు కదా, ఆ వ్యాపారం పరంగా వచ్చిన తగవుల వల్ల జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు రేషన్దే అనుకుందాం.
హ్మ్. హ్మ్.
రేషన్ మాఫియా అంటే ఈయన కూడా మాఫియానే అవుతాడు కదా.
అంతే కదా!
ఈయనేదో మాఫియాని ఆపుతుంటే చంపలా, వాళ్ళు తినేది ఈయన తింటున్నాడంటే చంపినట్టు అంతే కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అది వ్యాపార లావాదేవీల వివాదం.
హ్మ్.
యువతలోళ్ళు వైసీపీలో ఉన్నారు, ఆయన తెలుగుదేశం ఉన్నాడు అంటే అది పార్టీకి ఏమైనా సంబంధం ఉందా?
అదే కదా! హ్మ్.
బేసిక్గా వీళ్ళు అనేది ఏంటి, అధికార పార్టీలో ఉన్నప్పుడు భయపడాలి కదా, ఎంతకాలం ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా నీ ఉపాధిని దెబ్బతీస్తా, నీ వ్యవస్థను దెబ్బతీస్తా, నువ్వు బ్రతకనీయను అన్నప్పుడు ఏమవుతుంది వ్యవహారం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇంతకుముందు ఏదో మర్డర్ జరిగిందట, రేషన్ మర్డరే.
హ్మ్. హుహు.
ఆ మర్డర్ జరిగిన దానికి ప్రతీకారం అన్న పాయింట్ కూడా ఉంది. అది ఏం చేయించాడని అప్పుడు ఇష్యూ అట, అది కూడా నడుస్తుంది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది వ్యక్తిగత వివాదం.
అంటే కారణం అంటే మనం ఇప్పుడు కారణం ఇదేని మనం గెస్ చేయలేం. జస్ట్ ఏదో విశ్లేషించుకోవడం వరకే. కానీ మేము అధికారంలోకి వచ్చేసాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, అలాగే మాకు కూడా కొన్ని అధికారాలు ఇచ్చేశారు. ఇవి మొన్నటి వరకు వీళ్ళు ఎవరికీ లేవు వైసీపీలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు మాకు వచ్చినాయి. ఈ దర్పం లేదంటే ఇది కూడా ఇలాంటి హత్యలకు దారితీస్తుందా? అంటే అధికారంలో ఉన్నవాడిని చంపడం అంటే కొంచెం మరి ఆలోచించాల్సిన విషయమే.
అంటే బేసిక్గా ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జైలుకి పోతున్నటువంటి వాళ్ళు జైలుకి వెళ్ళాలనుకుని చేస్తారా?
హ్మ్.
చేయరు కదా. ఎవడి పని వాళ్ళు చేసుకుంటుంటారు. ఉనికికి సవాలు వచ్చినప్పుడు ఎదురు తిరుగుతారు. గదిలో పెట్టి కొడితే పిల్లైన పుల్ల ఎదురు తిరుగుతారు, అంతే.
హ్మ్. హ్మ్.
బయట బతకలేనప్పుడు ఏంటి, పోతే జైల్లోకి వెళ్ళి బతుకుదాంలే అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసుకుంటుంది ఎవరు, చేస్తుంది ఎవరు?
హ్మ్.
అది కదా ఆలోచించుకోవాల్సింది బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకు క్రియేట్ చేసుకుంటున్నాం మనం?
అంటే అధికారంలో ఉన్నవాడికి ఒక ధైర్యం ఉంటది. అధికారం కోల్పోయిన వాడికి భయంతో వచ్చే ఒక ధైర్యం ఒక రకంగా ఉంటది.
అంతే.
అటువంటప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అంటే దీన్ని అసలు అధికారము వాటితో లెక్క వేయడమే తప్పు.
హ్మ్.
మీకు కొన్ని కొన్ని ఏరియాలలో వ్యాపారపరమైనటువంటి లావాదేవీల్లో రాజకీయ జోక్యాలకు సంబంధించిన ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిపోతున్నాం మనం.
హ్మ్. అంటే వ్యాపారాల్లో అంటే మర్డర్లు చేసుకునే వరకు వెళ్తుందా సార్?
అయ్యో భలేవారండి,
రాజకీయ బలం లేకుండా మా వ్యాపారులు అంత కొట్టుకు చచ్చిపోతారా మామూలుగా?
ఎందుకు ఉండవు?
హ్మ్.
అదేం వ్యాపారము?
హ్మ్.
చట్టబద్ధమైన వ్యాపారంలో చేయరు, ఇది చట్టవిరుద్ధ వ్యాపారాలు కదా.
అదే అదే అవును. చట్టవిరుద్ధమైన వ్యాపారాలు చేసేది ఎక్కువ రాజకీయ అండ ఉన్న వాళ్ళే చేస్తారు, మామూలు వాళ్ళు చేయగలుగుతారా?
అదే అప్పుడు రెండు పార్టీల్లోనూ ఉంటారుగా, అప్పుడు అధికార పక్షం అనేది లెక్క అనుకుంటున్నారు.
అదే అంటున్నాను, ఉంటారు ఖచ్చితంగా. హ్మ్.
కానీ ఇదివరకు 60-40 రేషియో నడిచింది, ఇప్పుడు నడవట్లా.
హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 60% టీడీపీ వాళ్ళకి, 40% వైసీపీ వాళ్ళకి.
అవును.
మొన్నటిసారి వైసీపీ అధికారంలోకి వచ్చాక సేమ్. ఇదివరకు మీరు గుర్తుకు తెచ్చుకుంటే జనసేన వాళ్ళు పదే పదే అదే కామెంట్ చేసేవాళ్ళు, 60-40 60-40.
అవును.
ఇప్పుడు వాళ్ళు టీడీపీలో చేరిపోయాక అది మాట్లాడట్లేదు. ఇప్పుడు ఆ 40 తీసేశారు, 40% లేదు ఇప్పుడు.
ఓకే.
ఎవడెవరో నువ్వు అనే పరిస్థితిలో ఉన్నారు. ఇది అలవాటు పడ్డోళ్ళు వీళ్ళు. మెయిన్ ఏంటంటే పార్టీ నాయకులకి వీళ్ళ వల్ల ప్రయోజనం ఏమి ఉండదు, కానీ వీళ్ళని పోషించకపోతే వెనకాల రేపు పొద్దున్న తిరగడానికి మనుషులు రారు.
మెయిన్ అది.
ఆ ఖర్చులు పెట్టుకునేది వీళ్ళే. వీడు ఒక్కొక్కడు ఈ మాఫియా నడుపుతున్నాడంటే కనీసం 50-100 మంది ఉండాలిగా వీళ్ళ వెనకాల.
అవును. అవును.
వీడికి ఏదైనా మీటింగ్ అంటే 100 మంది వస్తే చాలుగా నాయకుడికి.
అవును.
అట్లాంటిది ఏర్పాటు చేసే వాళ్ళ పట్ల చూసి చూడనట్టు పోతారు. వాళ్ళు చేసే తప్పు అని తెలిసిన రేషన్లో తింటారని తెలీదా, మధ్యలో తింటారని తెలీదా?
అవును.
తెలియనట్టు నాటకాలు ఎందుకు మనం?
అవును.
ఆ తింటున్నప్పుడు పంచుకున్నారు ఇంతవరకు, పంపిణీ కుదరనప్పుడు గొడవలు వస్తున్నాయి. ఎందుకు గొడవలు వస్తుంది? ఇది ఇదివరకైతే కనుక పోలీసుల దగ్గర లేదా పెద్ద మనిషి దగ్గర కూర్చుని చర్చించుకునేవాళ్ళు. అట్లాంటి సెటిల్మెంట్లు చాలా జరిగాయి. ఇప్పుడు అవి జరగట్లా.
అవును.
అధికార ఆధిపత్యపు అహంకారం అనేటటువంటిది పతాక స్థాయికి ఉంటుంది.
పల్నాడు ఫ్యాక్షనిజం, రాయలసీమ ఫ్యాక్షనిజం అనే దానికి ఇక ముగింపు ఉండదు, కంటిన్యూ అవుతానే ఉంటాయి ఎవరు అధికారంలోకి వచ్చినా అనేది కూడా ఇలాంటి జరుగుతున్న హత్యల ద్వారా ఒక సంకేతాల.
అసలు దానికి దీనికి ఏం సంబంధం లేదండి. ఫ్యాక్షనిజం ఉండే దాంట్లో ఒక నియోజకవర్గంలోనో ఒక ఊర్లోనో ఇద్దరి మధ్యన శత్రుత్వం ఉంటుంది.
అవును. కరెక్టే.
ఆ ఇద్దరిలో ఆధిపత్య పోరు కోసం జరుగుతాయి ఈ అట్లాంటివి కాదు.
అంటే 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 హత్య జరిగిన తీరు చూస్తే మాస్క్లు వేసుకుని వచ్చి ముసుగేసుకొని కత్తులతో పొడి చేయడం అనేది మామూలు వాళ్ళు చేసే పని కాదు కదా, అది ఫ్యాక్షనిస్ట్లే చేయగలుగుతారు.
ఇంకోటి ఇప్పుడు అవి మళ్ళీ పెరగట్ల. ఇది క్రైమ్, దీన్ని క్రైమ్గా చూడాలి. ఫ్యాక్షనిస్టులు అట్టుండదు. చంపి తర్వాత వెళ్ళి స్టేషన్లో లొంగిపోతుంటారు. ఆ వ్యవస్థ వేరు, అది వేట కొడవళ్ళు ఆ నరకడం వేరు.
అవును. అంటే మీరన్నట్టు అది రెండు వర్గాల మధ్య ప్రతీకారంతో జరిగినవి అయితే అలా ఉంటాయి. కానీ ఇది వ్యాపారంలో పోనీ ఇతను సిండికేట్.
ఇది అందుకనే దీన్ని క్రైమ్ అంటున్నా నేను. దీన్ని క్రైమ్ లెక్కనే. ఇప్పుడు దొంగతనం చేసేటప్పుడు పొడి చంపేస్తారు, కానీ ఫ్యాక్షన్గా చూడకూడదు. ఆ దొంగతనం కోసం క్రైమ్.
అవును.
ఇది ఈ తరహా క్రైమ్. ఇది ఈ టైపులోనే చూడాలి కానీ దాంతో ముడిపెట్టకూడదు.
అవును.
దేనికి అదే విడిగా చూసినప్పుడు కరెక్ట్గా వస్తుంది.
అంటే సుపారీ హత్యలా ఇవి పోనీ?
మేబీ సుపారీ కిల్లింగ్ అని నేను అనుకుంటా. ఎందుకంటే క్రూరంగా చంపేటటువంటి వాడిలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి
కసితో చేయడం, వాడికి ఏదో అన్యాయం జరిగిందని.
వాడికి అన్యాయం జరిగితే వ్యక్తిగా చేసేటట్టు.
అవును.
ఇది అట్లా కాదు.
కాదు, డబ్బులు తీసుకుని చేసింది అది.
డబ్బులు తీసుకున్నప్పుడు నువ్వు నాకు ఇన్ని పోట్లు పొడవాలి అని చెప్పేవాడు ఉంటాడు. అంటే అవతలోడు కసి ఉన్నోడే
ఆహా. అంటే ఒక ఊపిరి ఉండకూడదు, కొన ఊపిరి కూడా ఉండకూడదు, ప్రాణం తీసి రావాలి.
ఉండకూడదు. ప్లస్ ఇన్ని పోట్లు పొడవాలని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు.
అవునా?
పోటుకి ఇంత డబ్బులు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు.
ఆహా! ఓకే.
ఆ డబ్బులు లెక్కల్లో అవి ఉంటాయి.
హుహు. హ్మ్.
మనం ఇదివరకు ఈ ఫ్యాక్షన్ బ్యాచీల్లో, రౌడీల బ్యాచీల్లో అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడడానికి మనకి పోలీసులు సహకరించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
విడిగా కూర్చుని మాట్లాడితే తెలిసేయి అట్లాంటి బోలెడు.
అవును.
ఇష్యూస్.
హ్మ్. హ్మ్.
పొడిస్తే పోటుకి ఎంత, నరికితే ఎంత, ఏది ఏ పార్ట్ నరికితే ఎంత అనేటటువంటివి కూడా ఉంటాయి లెక్కలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యవస్థలు వేరు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఏంటంటే సుపారీ కిల్లింగే అనుకుంటున్నాను నేను.
హ్మ్.
వాళ్ళు కూడా వాళ్ళ పేపర్ జ్యోతి ఈనాడు రాసింది కూడా సుపారీ టైప్లోనే అని రాసింది.
హ్మ్.
కాకపోతే మధ్యలో వైసీపీకి లింకప్ చేసింది.
కానీ ఒకటి సార్, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకుంటే ఈ మర్డర్లకు సంబంధించి ఇదనే కాదు ఏదైనా, ఇప్పటికే టీడీపీ మీద ఒక ముద్ర ఏంటి, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ పాలన చేస్తున్నారు అని లోకేష్ మీద ఏదో ఒక ముద్ర అయితే ఉంది. అది నెగిటివ్ వస్తుందా పాజిటివ్ వస్తుందా అనేది ఇప్పుడు అప్పుడే చెప్పలేం. దానికి తోడు ఇలాంటి హత్యలను కూడా వైసీపీ మీద ఆపాదించడం, లేదంటే ఈ హత్యల ద్వారా సానుభూతి పొందాలని టీడీపీ అనుకోవడం మంచి ప్రక్రియ.
అంటే బేసిక్గా ఒకటి, మనం ఒక గేటుని తెరిచేసాం, వరద గేటు తెరిచేసాం.
అంటే తెరిచేసి మనమే ఇచ్చామా లైసెన్స్?
నేరాల వరద గేటు తెరిచేసాం. ఇదివరకు ఏంటంటే చంద్రబాబు అంటే నేను చెప్తున్నాను, సిన్సియర్గా అబ్జర్వ్ చేసినటువంటిది, లంచం తీసుకునేవాడు వణికేవాడు, చాటుగా వెళ్ళి తీసుకోవడం తప్పించి డైరెక్ట్గా తీసుకునే ధైర్యం చేయలేకపోయారు ఆ రోజున.
చేసుకోండిరా బాబు. హ్మ్. హ్మ్.
ఆ వణుకు చంద్రబాబు చేశాడు, తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి చేశాడు.
హ్మ్.
పేపర్లో వచ్చిన, టీవీలో వచ్చిన వెంటనే సస్పెన్షనా, యాక్షనా ఇట్లాంటివన్నీ jagan చేయలేదు.
హ్మ్. jagan గారు చేయలేదేమో.
రెండోసారి వచ్చిన చంద్రబాబు చేయలే.
ఏంటి ఇప్పుడా? 14లోనా?
2014లో, 14కి ముందు చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, 4 దాకా చంద్రబాబు, ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి, తర్వాత వచ్చిన రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి దాకా కూడా జరిగింది.
హ్మ్. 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 అవును. ఆయన చేశారు. హ్మ్. హుహు. హ్మ్.
వ్యవస్థల చిన్నాభిన్నాన్ని యాక్సెప్ట్ చేయలేదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అసలు ఫ్యాక్షనిజాన్ని, రౌడీజాన్ని కంట్రోల్ చేయడం ప్రారంభించింది చంద్రబాబు, కొనసాగించింది రాజశేఖర రెడ్డి.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని ఆ గేటు తెరిచేసి, ఇదేంటి సార్ మీరు ఇట్లా చెడగొట్టడం వల్ల మనకి వాళ్ళందరినీ రౌడీలు ఫ్యాక్షనిస్టులు అన్నారు, కానీ వాళ్ళే మనకు బలమైన నాయకులు సార్, మనం ఇప్పుడు వాళ్ళని తయారు చేసుకోవాలి అని చెప్పడం వల్ల ఇప్పుడు స్వేచ్ఛ ఇచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కడు ఫ్యాక్షనిస్ట్ అయిపోవాలనుకుంటున్నాడు, ప్రతి ఒక్కడు రౌడీ అవ్వాలనుకుంటున్నాడు. మీకు రౌడీయిజం ఫ్యాక్షనిజం ఎట్టుంటుందంటే మన పేరు చెప్తే భయపడిపోవాలి అనేటటువంటి మెంటాలిటీ ఒకసారి వచ్చిందంటే ఆఫీసర్ భయపడతాడు ఇది అంటే, అది మద్యము డ్రగ్స్ కంటే చాలా పవర్ఫుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మత్తు దిగదు.
అవును. అవును.
ఆ మత్తుని దించడానికి ఆ రోజున పోలీసులు పోలీస్ స్టేషన్ బయట ఆ తలుపులకు కట్టేసి పొద్దు నుంచి సాయంత్రం దాకా వెళ్తాను ప్రతి కానిస్టేబుల్ ముడ్డి మీద ఒకటి వేసి వెళ్ళిన రోజులు ఉన్నాయి రౌడీలని.
హ్మ్.
అలాంటి స్టేజీల తర్వాత కంట్రోల్ అయింది. ఫ్యాక్షనిజం చేసే వాళ్ళని ఎప్పటికప్పుడు అట్లా పట్టుకోవడం వల్ల జరిగింది. వాళ్ళని కూడా అట్లా రోడ్ల మీద కూర్చోబెట్టడం. ఇప్పుడు సీన్ మారిపోయి ఎదుటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ వాడిని అట్లాంటి కేసుల్లో ఇరికిచ్చే పని ఎప్పుడైతే జరుగుతుందో, మామూలు సంఘటనల్ని నేర సంఘటనలుగా చిత్రీకరించడం ఎప్పుడైతే, అంటే ఒక రకంగా చెప్పాలంటే చట్టం తన పని తాను చేయడం మర్చిపోయింది,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నైతికత చచ్చిపోయింది.
అవును. హ్మ్.
హింసాకాండని ప్రేరేపించేటటువంటి శక్తులు కార్యకర్తల రూపంలో చేస్తూ ఉంటే దానికి వాళ్ళ ట్రాప్లో నాయకత్వం పడిపోతుంది.
హ్మ్.
70ల నుండి 90ల దాకా పట్టిన దరిద్రం రాష్ట్రానికి ఏదైతే ఉందో ఆ దరిద్రం ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చేసింది. ఆనాడు కూడా లేనంత అసహ్యకరమైన వాతావరణం ఇవాళ జరుగుతుంది.
అవును. హ్మ్.
అసహ్యకరమైన వాతావరణం ఇది.
హ్మ్. హ్మ్.
దీనికి ఎప్పుడైతే నేరం చేస్తే అది తప్పు అని చుట్టుపక్కలోడు అంటాడని ఫీలింగ్ ఉన్నప్పుడు ఒక ఆస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
నేరం చేస్తే గ్రేట్ రా, నువ్వు చేస్తుంది రైట్ రా అని ప్రశంసిస్తారు అంటే ఉండే వాతావరణం వేరుగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ రెండో వాతావరణం పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఇది మనం కంట్రోల్ చేయలేము. ఒకసారి వచ్చేసిన తర్వాత మళ్ళీ చంద్రబాబు పుట్టాలి, ఏది ఆనాటి చంద్రబాబు పుట్టాలి.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు దాన్ని చెడగొట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు తన మీద ఉన్న 99 2004 వరకు ఉన్న ముద్ర ఏదైతే ఉందో ఆ ముద్ర ఈ దఫా లేదు, పూర్తి భిన్నమైన ముద్ర.
అవును. హ్మ్.
ఇదివరకు రాజశేఖర రెడ్డిని ఏ మాట అనేవాళ్ళు, కక్ష సాధింపు అది ఇది అనేసి, jagan ఏ మాట అయితే అన్నారో దానికి పదింతల వ్యవస్థ నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
పదింతలు ఇంత ఎప్పుడైతే నడుస్తుందో ఇక అది అనైతికం అని చెప్పే హక్కు లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు అనైతిక ప్రవర్తనకు పాల్పడ్డాక ఇంకెదురోడికి నీతేం చెప్తావు?
అవును. హ్మ్.
దీన్ని సమర్థించడం ప్రారంభించాక ఇంకేం చెప్తారు?
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఆంధ్రాలో విచ్చలవిడితనంతో కూడినటువంటి స్వేచ్ఛతో వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తూ అన్ని వ్యవస్థలు అధికార పక్షపు నాయకులకి దాసోహం అనే పరిస్థితి వస్తే ఇంకా డెమోక్రసీ ఏడుంది?
అదే కదా! హ్మ్.
నువ్వు ఏ వ్యవస్థలు అయితే కాపాడాలో ఆ కాపాడాల్సిన వ్యవస్థలు కార్యకర్తల మాటలు వినటం, లేకపోతే ప్రభుత్వం యొక్క దాసోహం అంటూ ఉంటే రాజ్యాంగం పనిచేయదు, చట్టం పనిచేయదు, తప్పుడు కేసులు పెడతాం, తప్పుడు ఇష్టాయిష్టాలుగా నడుస్తామంటే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ నడుస్తుంది?
వాస్తవానికి ఇటువంటి అంటే మనం ఇప్పుడు రాజకీయ యాంగిల్లో మాట్లాడుకున్నాం, దాన్ని పక్కన పెడితే ఒక నేరం జరిగింది. ఇంతకుముందు అనిత గారు వచ్చినప్పుడు కూడా ముందు అన్నది ఏంటి, గంజాయి, మాదక ద్రవ్యాలు, నేరాలు పెరిగిపోతున్నాయి. మనం కూడా డీజీపీ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఆ గుప్తా గారు, చాలా వరకు తగ్గిపోయినాయి క్రైమ్ రేటింగ్, గతంతో పోలిస్తే నేరాలు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది రాజకీయ కోణం పక్కన పెడితే ఇలాంటి హత్యలు జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ అదుపులో ఉన్నట్ట, అదుపు తప్పుతున్నట్ట, ఈ కోణంలో చూసినప్పుడు ఎలా చూడాలి?
ఒక సంఘటన ఆధారంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పోతుందనేది అమాయకత్వం. లా అండ్ ఆర్డర్ అస్తవ్యస్తం అవడం అంటే ఏంటంటే విచ్చలవిడితనంగా ఎవరికాళ్ళు ఇట్లాంటి వ్యక్తి సంఘటన లా అండ్ ఆర్డర్కి ఆపాదించకూడదు.
దొమ్మీలు, దోపిడీలు, రోడ్డు మీదకి వచ్చేయడాలు.
అయితే క్రమంగా భయం కోల్పోతున్నాం, వ్యవస్థ మీద పట్టు కోల్పోతున్నాం, ఇది గుర్తించాల్సి ఉంది. ఎప్పుడైతే రాజకీయ జోక్యం పోలీస్ వ్యవస్థలో పెరిగిపోతుందో ఇక భయం కోల్పోతారు. భయం ఒక్కసారి కోల్పోయిన తర్వాతన ఒకడేమో తెగింపుతో నేరం చేస్తాడు, అధికార పక్ష పండతో ఉన్నాడు.
అవును.
ప్రతిపక్షంలో ఉన్నాడేమో బతకడానికి అవకాశం లేనప్పుడు లేపేసి వెళ్ళిపోతే బోలకు జైలుకి అనేటటువంటి రూట్లో ఉంటాడు. దాక్కుని బ్రతికే కంటే లేపేసి వెళ్ళి జైల్లో కూర్చోవచ్చు సేఫ్గా అనే లెక్కన ఉంటారు.
ఎందుకు అంటే అది వీళ్ళు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారనుకోండి, అప్పుడు భయం వస్తుంది.
అవును.
ఇదివరకు దొంగతనాలు చేసేవాళ్ళు, రౌడీల్ని, ఫ్యాక్షనిస్టులు ఎట్ట కంట్రోల్ చేశారు? ఎన్కౌంటర్లు చేశారు కొంతమంది.
అంటే అప్పుడు ఫ్యాక్షనిస్టుల మీద కూడా నిఘా ఉండేదంట కదా! ఫ్యాక్షనిస్టుల మీద కూడా ఈ నాయకుడు ఏం చేయబోతున్నాడు, రంగా ఏం చేయబోతున్నాడు, వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఒక నిఘా ఉండేదంట కదా!
ఖచ్చితంగా
ఇప్పుడు ఆ నిఘా అనేది ఇంకా కంప్లీట్‌గా లేదా?
నిఘా ఎందుకు ఉండదండి, ఇప్పటికి కూడా ఉంటుంది.
ఉంటదా? హ్మ్.
కాకపోతే జోక్యం చేసుకోబాకండి అని చెప్తున్నారు పోలీసులకి.
హుహు.
ఇదివరకు ఏంటంటే నిఘా వ్యవస్థ నుంచి నివేదిక రాగానే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోతుంది, వాళ్ళు అలర్ట్గా ఉండేవాళ్ళు, తద్వారా నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు తెలిసినా కూడా చూసి చూడనట్టు పోయేవాళ్ళు.
హ్మ్.
70లలో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసు, ఏం చేశారో కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోలీసులు కళ్ళెదురుగున్న రంగా చనిపోయినప్పుడు తగలబెడుతున్నప్పుడు నేను రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఉన్నా, నా కళ్ళెదురుగుండా షాపులు లూటీ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పుడు 10th class కుర్రోడు నేను, నా కళ్ళెదురుగుండా షాపులు లూటీ చేస్తున్నారు.
హ్మ్.
కానిస్టేబుల్ ఎస్ఐ అక్కడే ఉన్నారు, జీపు ఎదురుగుండా ఉంది.
హ్మ్.
ఆ రాయి టైర్స్ బిల్డింగ్ అని మీకు గవర్నర్ పేటలో ఉంటుంది, ఆ శైలజ థియేటర్ ఏరియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కళ్ళెదురుగుండా షాపుల్లోకి వెళ్ళటం, ఆ ఓనర్ వాళ్ళు ఏయ్ అంటున్నాడు, తప్పు తప్పని రెండు వేస్తున్నాడు, గుమస్తాలు అందరూ కూడా భయం భయంగా వణికిపోతాం, వాళ్ళు బయటికి రావడం, ఆ ఇది తీయడం, దాంట్లో నుంచి క్యాష్ బాక్స్ తీసుకుపోవడం.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తగలబడితే దానిపైన బ్యాంక్ ఉండేది, ఆంధ్ర బ్యాంక్, అలా కుప్పకూలింది అది తగలబడి, బిల్డింగ్ బిల్డింగ్ తగలబెట్టారు.
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
కళ్ళ ఎదురు కూడా పోలీసులు అంతా ఉన్నారు అక్కడ, ఎందుకు లేరు?
హ్మ్. అది లా అండ్ ఆర్డర్ అదుపు తప్పడం అంటే. హ్మ్.
అది అదుపు తప్పడం అంటే ఇప్పుడు అట్లా లేదు కాబట్టి పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఉన్న సమస్యల్లో ఏంటంటే ఇది ఇలా 4-5 తర్వాత పెరిగిపోతుంది.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇప్పటికైనా మనం పోలీసుల మీద రాజకీయ జోక్యం ఉండకుండా చూడాలి.
హ్మ్. హ్మ్.
పోలీసుల మీద రాజకీయ జోక్యం తీసిన మొట్టమొదటి వాడు చంద్రబాబు నాయుడు, 99 2004, 95 నుంచి 2004 దాకా.
అది. హ్మ్. హ్మ్.
పైగా పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి సొంత పార్టీ రౌడీల్ని, సొంత పార్టీ ఫ్యాక్షనిస్టులు కూడా కంట్రోల్ చేసినాడు.
అవును. హ్మ్.
పరిటాల రవి లాంటి వాడు తగ్గాడు అంటే కారణం అదే.
హ్మ్. హ్మ్.
ఆ తగ్గుదలే ప్రాణాలు కోల్పోవడానికి కారణమని ఫీల్ అవుతుంది ఆవిడ, అది వేరు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే అవతలోడు కూడా అంతే తగ్గాడుగా, మరి
హ్మ్. హ్మ్.
చచ్చిపోయిన వాళ్ళు అటు ఉన్నారు కదా బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇవాళ ఫ్యాక్షనిజానికి, రౌడీయిజానికి నాయకుల బిడ్డలు మొన్నటిదాకా దూరంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మనం ఆ స్టేజీ కావాలనుకున్నారు. దీనికి కారణం ఆర్థికంతో ముడిపడి ఉంది.
అవును. హ్మ్.
ఇదివరకు ఏంటంటే డబ్బుల కోసం వచ్చేవాళ్ళు కాదు, డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
రంగా పిలుస్తున్నాడు వచ్చేయి, నెహ్రూ పిలుస్తున్నాడు వచ్చేయి, లేకపోతే ఆదినారాయణ రెడ్డి పిలుస్తున్నాడు వచ్చేయి, రాజశేఖర్ రెడ్డి పిలుస్తున్నాడు వచ్చేయి, ఇట్లుండేది వ్యవస్థ.
అవును. అది. హ్మ్. హ్మ్.
జనాలు ఎగబడి వచ్చేసేవాళ్ళు.
అవును.
తిండి అది అక్కడ పెడితే పెట్టినట్లయితే లేదు, ఆ స్టేజ్లో ఉండే పెట్టేవాళ్ళు భోజనం.
హ్మ్. అవును.
కానీ అందరికీ నిజంగా కడుపు నిండా పెడతారంటే ఏం లేదు.
అవును.
కానీ పదండరా అంటే అందరూ లారీలు ఎక్కేయడం, జీవులు ఎక్కేయడం, కార్లు ఎక్కేయడం, పరిగెత్తడం ఉండేది.
హ్మ్.
ఇవాళ రోజు నువ్వు డబ్బులు ఎత్తే కానీ రానంటున్నావు.
హ్మ్.
అదే ఇప్పుడు ఈ గొడవలన్నీ నడుస్తున్నాయి అనుకోండి, మళ్ళీ భయం, భయంలో భద్రత కావాలి. ఆ భద్రత ఫ్యాక్షన్ నాయకుడు, రౌడీ నాయకుడి దగ్గర ఉంటుంది. అప్పుడు వ్యవస్థ కుప్పకూలిపోతుంది. మళ్ళీ హైదరాబాద్ డెవలప్ అయినట్టు మళ్ళీ మన పక్క రాష్ట్రాలు డెవలప్ చేసుకోవాలి ఇక్కడ.
కానీ ఇలాంటి హత్యలు జరగగానే ఇమీడియట్గా ప్రత్యర్థుల మీద, ప్రత్యర్థి పార్టీల మీద ఆపాదించడం అనేది కూడా రేపొద్దున్న ఇటువంటి మరింత పెచ్చిమిరిపోయే ప్రమాదం ఉండదు. దాన్ని కంట్రోల్ చేయాలా బాబు గారు వద్దా?
ఈ వీళ్ళకి ఉద్దేశం ఏంటంటే అట్లాగే ప్రతిదీ మళ్ళీ వైసీపీ వస్తే ఇలాంటివి జరిగిపోతాయనో భయాన్ని క్రియేట్ చేయడం కోసం ప్రతిదీ అది మాట్లాడతారు.
అంటే వైసీపీలో కూడా భయాన్ని క్రియేట్ చేయడమా? జనాల్లో.
జనాల్లో వైసీపీ అంటే భయం క్రియేట్ చేయాలి. చూడండి ప్రతిపక్షంలో ఉన్న ఇట్లా చేశారు, అదే అధికార పక్షంలోకి వస్తే మళ్ళీ వీళ్ళు చేస్తారని ఫీలింగ్ని క్రియేట్ చేయాలి.
అదే అది
కానీ జనాలు అంత వెరితనంలో ఉంటారని నేను అనుకోను.
అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో హత్యలు అయితే నడుస్తున్నాయి. హత్యల వెనక రాజకీయాలు ఉంటున్నాయా, లేదంటే జరిగిన హత్యల్ని రాజకీయ హత్యలుగా మారుస్తున్నారు? ప్రజలైతే అన్ని గమనిస్తున్నారు. కానీ ఇలాంటివి అయితే జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఆ బాధ్యత ఇప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీదే ఉంటుంది. మరి ఏం చేస్తారు చూద్దాం.